అసలు ఎలా ఎన్ని తేడాలు ఉన్నాయి ఒకే జిల్లాలో ఉన్నా గానీ ఏందో తెలుసుకునే ముందు please do like and subscribe to my YouTube channel Luckykrishna. Hi hello welcome back to my పెళ్లి సిరీస్. ఇది మ్యారేజ్ డే మార్నింగ్ ఏం జరిగింది అనేది. సో మార్నింగ్ బాలదాసులను కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని చేస్తారు ఎవరైతే పెళ్లి చేస్తున్నారో వాళ్ళు. సో అంటే అదే అమ్మా నాన్న ఆర్ కృష్ణకి అమ్మమ్మ తాతయ్య చేస్తున్నారు కాబట్టి అమ్మమ్మ తాతయ్య చేస్తున్నారు పెళ్లి కొడుకుని. సో నిన్నటి దాకా మీరు చూసినవి అన్నీ వచ్చేసరికి మొదటి రోజు అంటే పెళ్లికి 2 రోజుల ముందు చేసినారనమాట పెళ్లి కొడుకుని. సో మొదటి రోజు వచ్చేసరికి తాతయ్య వాళ్ళ అన్న తమ్ముళ్ళు అందరు కలిసి చేసినారు. రెండో రోజు వచ్చేసరికి కృష్ణ వాళ్ళ నాయనమ్మల సైడ్ అందరు కలిపి చేసినారు. ఇవన్నీ మాకెందుకులమ్మా, ముందెందుకో ఏదో తేడా ఉందన్నావు కదా, ఆ తేడా ఏంటో చెప్పు అంటారా? చెప్తా చెప్తా, మరి చూడాలి కదా మీరు లాస్ట్ వరకు అయినా. మధ్యలో చెప్తానబ్బా, వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ అందరు రెడీ అయ్యి వచ్చేసారు. నెక్స్ట్ ఎదురు నడవడం ఉంటుంది. అప్కమింగ్ వీడియోస్ ఇంకా బాగుంటాయి. ఎదురు నడవడము, కాలగోళ్ళు అండ్ పెళ్ళి. ఆ పెళ్లిలో నేను కూడా వచ్చేస్తాను కదా, చాలా బాగుంటుంది. సో యాస్టీస్ పీటలేసి దాని మీద పంచేసి అక్షింతలు జల్లి మళ్ళీ పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడం, ఐదుగురు ముత్తైదులు, యాస్టీస్ ప్రొసీజర్ అంతే. దీని తర్వాత ఏ సిరీస్ ప్లాన్ చేద్దామంటారు? అయిపోతున్నాయి. I mean ఇంకా ఫుల్ వీడియోస్ అయితే ఒక ఫోర్ రావచ్చు అండ్ షార్ట్ వీడియోస్ అయితే కొన్ని రావచ్చు. సో నెక్స్ట్ ఏ సిరీస్ చేద్దాం, ఏం ఇంట్రెస్ట్ ఉంటుందబ్బా? కొంచెం వ్యూస్ రావట్లేదు పెద్ద వీడియోకి, చూడాలి. ఇంతే రెడీ అయ్యి వచ్చినారు. ఫస్ట్ అమ్మమ్మ తాతయ్య చేసినారనమాట. నెక్స్ట్ మిగతా వాళ్ళందరూ అక్షంతలు వేసుకుంటూ ఉంటారు. అండ్ మీకు ఇక్కడ అర్థమైతే ప్రొసీజర్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారు. రావణతుల వాళ్ళు ఒకలాగా, వీళ్ళు ఒకలాగా. బిఫోర్ వీడియోలో చాలాసార్లు చెప్పాను ఆ విషయం. సో ఎవరైనా చూడకపోతే పెళ్లి సిరీస్లో వీడియోస్ అన్నీ చూడండి, వెళ్ళి ప్రొఫైల్లోనే ఉంటాయి. లేకపోతే దీనిలో లింక్ ఇవ్వమంటే ఇస్తాను నెక్స్ట్ టైం నుంచి, ఆర్ ఎల్స్ ఇప్పుడైనా నో ప్రాబ్లం. సో మా వీళ్ళకైతే కొంచెం తక్కువే పూసినారు కృష్ణకి. నాకు దారుణం అంటే దారుణం అసలు ఎలా పూసారో పసుపు చూపిస్తే నేను ఒకటి పెట్టాను, ఇలా ఉన్న నన్ను ఇలా చేసినారు అని చెప్పి ఒక తమ్నేల్తో పెట్టాను అనమాట. మీకు ఆ వీడియోలో తెలుస్తుంది అసలు ఎలా ఏంటి అనేది. అప్ప మేము ముందు రోజు పిలుచుకోలేదన్నమాట. మాకు పిలుచుకొని ఉంటే మెమరీస్ ఉండేవి. బట్ ఏంటంటే మా నాన్న కలిపి వద్దు, డిఫరెంట్గా ఉండాలి అంటే మక్క వాళ్ళకి కూడా మక్క వాళ్ళకి కలిపి తీసుకున్నారనమాట కెమెరామాన్ని. అలా తీసుకోవడం వల్ల చాలా సఫర్ అయ్యాము. సో అందుకని చెప్పి మా నాన్న ససేమేరా నో కంబైన్డ్ అన్నారు దానికి. Because ఎందుకంటే ఆ రోజు ఏమైంది, వీళ్ళు మక్క వాళ్ళ పెళ్ళిలో వాళ్ళ మేనల్లుడికి బట్టలు పెట్టే ఫంక్షను అవి ఇవి ఉన్నాయి అని చెప్పి అవి చేసుకొని వాళ్ళు ఎదురు నడిచిన తర్వాత మా పంపించారు. మేము 12 గంటలకి ఎదురు నడవడానికి వెళ్ళాము. మా అక్కది పెళ్ళి కూడా నాలాగా ఆగస్టులోగా జరిగింది, మేలో జరిగింది. కాళ్ళకి బొబ్బలు వచ్చాయి అసలు. నాకు మా నాన్నకైతే బ్లడ్ కల్లా చూసాము. మా అక్క సాక్స్ వేసుకుంది కాబట్టి బతికిపోయింది. మా అమ్మ అయితే ఓకే, బొబ్బలు అట్లా కొంచెం పెయిన్ వచ్చింది. నాకు మా నాన్నకైతే కొంచెం సివియర్గానే అయ్యింది. అందుకని చెప్పి మా నాన్న ఇలా సఫర్ అవుతాం వద్దు వద్దు అని చెప్పి, సో అందుకని మేము సపరేట్గానే పెళ్లి రోజు వరకే మేము పిలుచుకున్నాం ఊర్లో వాళ్ళని. ఈ అబ్బాయి అయితే ఒంగోలు అతన్ని పిలిపించినాడు. సో నాకు ఇవి నచ్చిందా అంటే నాకు ఫొటోస్ ఓకే ఓకే బాగానే ఉన్నాయి, కానీ వీడియో అయితే నాకేం అంత నచ్చలేదు. మీకు అంత ఇంట్రెస్ట్గా కూడా అనిపించట్లేదు. బట్ మనం ఏం చేయలేం, చాలా ల్యాగ్ లాగ్ తీసినట్టు. I mean అంటే ల్యాగ్ అని కాదు, అక్కడ జరిగే చూపించాలి, కానీ కొంచెం ఇంకా మంచిగా ఎడిట్ చేయొచ్చు అని నా ఉద్దేశం. పూసేస్తున్నారు చూడండి, వచ్చారు లచ్చమ్మను సృజనమ్మ ఇద్దరు పూసేస్తున్నారు, ఫుల్గా పూసేశారు కృష్ణకి. అండ్ ఆల్సో నేను ఎందుకు ఫస్ట్ ఆ మాట అన్నానంటే జిల్లాలోనూ చాలా డిఫరెన్సెస్ అని. వీళ్ళు పెళ్లి కొడుకుతో కలిపి ఐదుగురే కూర్చున్నారు. అలా కాదు, మాకైతే పెళ్లి కొడుకు కాకుండా ఐదుగురు కూర్చుంటారనమాట. అంటే ఇప్పుడు కృష్ణ ఇంకా నలుగురు చిన్నపిల్లలు కూర్చున్నారు. మాకు అట్లా కాదు. ఇప్పుడు నాది ఉందనుకుందాం, నేను కూర్చుంటాను, నేను పెళ్లి కూతుర్ని. సో మిగతా ఐదుగురు చిన్నపిల్లలు కూర్చుంటారు. అది మాకు అలా ప్రొసీజర్ ఉంది. కానీ వీళ్ళకి ఏందో వీళ్ళే ఐదుగురే కూర్చున్నారు. నాకు అది అర్థం కాలేదు. మరి కృష్ణ వాళ్ళ నాయనమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సైడ్ కూడా ఇంతే చేస్తారేమో. అంటే మనం ఇది ఫస్ట్ టైం కదా చూడడం. అండ్ ఆల్సో బిఫోర్ నేను చాలా సార్లు మా పెళ్లి వీడియోస్ చూసుకున్నాను, కానీ ఇప్పుడు అబ్జర్వ్ చేసినంత నేను అసలు అబ్జర్వే చేయలేదు. ఇప్పుడే అబ్జర్వ్ చేశాను అనమాట. 4 మెంబర్సే ఉన్నారు బాలదాసులని. ఇక్కడ అసలు ఆడపడుచు వచ్చింది. సో ఆ రోజే వచ్చారనమాట పెళ్ళి అని చెప్పి. వీళ్ళు మెయిన్ అనమాట. I mean మిగతా వాళ్ళు మెయిన్ అని కాదు. యాక్చువల్గా తిని ఎలా అవుతుందంటే మా మామయ్య గారు అంటే కృష్ణ వాళ్ళ నాన్నగారు ఉంటారు కదా, వాళ్ళ నాన్నగారు అంటే కృష్ణ వాళ్ళ తాతగారి తమ్ముడు అలా ఉంటారు కదా, అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళ మనవరాలు అనమాట. అంటే అలా అన్నదమ్ముల బిడ్డలు అనమాట వీళ్ళందరూ. సో వాళ్ళ నాన్న సైడ్ది మనకి అసలు అంటారు కాబట్టి ఎవరికైనా not only Krishna, ఎవరికైనా కానీ నాన్న సైడ్ది వస్తుంది అంటారు కాబట్టి సో అందుకని చెప్పి నేను అలా అన్నాను. బట్ మాకు అన్నీ చేసింది మట్టుకి సృజన వదిన. Then వీడియోలోకి వెళ్ళిపోతే సో అయిపోయింది అనమాట. లే చేస్తున్నారు. నెక్స్ట్ వీడియో ఎదురు నడవడం. Please wait for it. Bye.